సార్, మీ పేరు ఏం పేరండి?
నా పేరు అప్పారావు అండి.
సార్, మీరు ఎక్కడ ఉన్నారండి?
జగ్గరాజుపేట.
సార్, ఇప్పుడున్న ఇప్పుడు ఎమ్మెల్యే సీటు పల్లా శ్రీని గారికి, గుడివాడ అమర్నాథ్ గారికి ఇచ్చారు కదా, ఇద్దరులోకి ఏ నాయకుని కోరుకుంటున్నారండి?
పల్లా శ్రీనివాసరావు.
అలాగే సీఎం రేస్లోనూ నారా chandrababu నాయుడు గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిలో ఎవరు కోరుకుంటున్నారండి?
chandrababu నాయుడు.
మీ అభిప్రాయం చెప్పండి ఏమన్నా
అభిప్రాయం అంటే ఏముంది, ఈరోజు గవర్నమెంట్ చూస్తే పేదవాళ్ళ చాలా ఇబ్బందిగా పడుతున్నాం. ఇసుక విషయంలో కానీ ఇంకోటి దాంట్లో విషయంలో కానీ చిన్న చిన్న వాళ్ళు చిన్న ఇల్లులు కట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఐదా రేకుల షెడ్లు వాటిల్లో అలాగ ఉండగలుగుతున్నాం తప్ప స్లాబ్లో వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. నెక్స్ట్ పల్లా శ్రీనివాస్ గురించి చెప్పాలంటే ఆయన గాజువాకి ఇదివరకు చేసినప్పుడు హౌస్ కమిటీ అయితే క్లియర్ చేశారు. కొన్ని సమస్యలన్నీ ఇబ్బంది లేకుండా ప్రజలకు కొద్ది అనుకూలంగా పనులు చేశారు. అది దాని మీద ఆయనకి మేము సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం. అది.
Okay sir.